ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాజచంద్ర. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు టూర్ ప్యాకేజీని కూడా వివరిస్తున్న విషయం మీకు తెలిసిందేనండి. ఈ వీడియోలో నేను మీకు కాశీ అయోధ్య స్పెషల్ యాత్ర ప్యాకేజీ గురించి నేను వివరించబోతున్నాను. ఇండికా ట్రావెల్స్ వారు తీసుకువెళ్తున్నారండి. ఇండికా ట్రావెల్స్ వారి వీడియోలు ఇంతకుముందు నేను చేయడం జరిగింది. ఆ యాత్ర ప్యాకేజీలు ఏంటంటే అమర్నాథ్ యాత్ర, అదేవిధంగా చార్ధామ్ యాత్ర, నర్మదా నది పుష్కరాలు, Rameswaram, వీటి గురించి నేను వీడియో చేయడం జరిగింది. మీరు ఆ యాత్రలకు వెళ్ళాలనుకుంటే కనుక ఆల్రెడీ నేను కింద నెంబర్ చూపిస్తున్నాను కాబట్టి వారికి కాల్ చేస్తే మీకు ఆ యాత్ర వివరాలు తెలియజేస్తారు. మీకు పాంప్లెంట్ కూడా పంపిస్తారు. ఒకసారి మీరు కనుక్కోండి. ఈ కాశీ అయోధ్య యాత్రకు సంబంధించి అసలు ఎన్ని రోజులు ఉంటుంది, ఏవే చూపిస్తారు, ఈ విషయాలన్నీ కూడా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. నేను ఇంతకుముందు ఇండికా ట్రావెల్స్ ద్వారానే కాశీ యాత్రకు నేను వెళ్ళడం జరిగింది. అది ఏసీ స్లీపర్ బస్సులో నేను వెళ్ళాను అనమాట అండి. ఇప్పుడు కూడా మనకు ఏసీ స్లీపర్ బస్సు, అదేవిధంగా సిట్టింగ్ బస్సు, రెండు బస్సులు కూడా వెళ్తూ ఉన్నాయి. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే కనుక మీరు అందులో వెళ్ళండి. ఈ యాత్ర అన్నది మనకు అన్నవరం, వైజాగ్ ఇలా ఇటువైపు నుంచి ఉంటుందన్నమాట. సో కాబట్టి దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ముందుగా అంటే ఇండికా ట్రావెల్స్ వారు ఉండేది ఏలూరులో అనమాట. సో కాబట్టి మీరు హైదరాబాద్లో ఉన్నా, విజయవాడలో ఉన్నా మీరు ఏలూరు చేరుకోవాల్సి ఉంటుంది. సో ఏలూరులో రైల్వే స్టేషన్ ఉంది కాబట్టి మీకు డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి మీకు డైరెక్ట్ ట్రైన్స్ ఉంటాయి, ఇబ్బంది ఏమీ లేదు. లేదా మీరు విజయవాడ వరకు వచ్చిన దూర ప్రాంతాల వాళ్ళు అక్కడి నుంచి ఎలా రావాలని వీళ్ళు గైడ్ చేస్తారు. ఈ యాత్ర అనేది మనకు ముందుగా అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతంతో ప్రారంభమవుతుందండి. అన్నవరం నుంచి మనం సింహాచలం వెళ్తాం. తర్వాత అరసవల్లి, srikurmam, భువనేశ్వర్, ధవళగిరి, పూరి, కోనార్క్ అలా చూసుకుంటూ మనం గయా, బుద్ధగయ, అలహాబాద్, ఆ తర్వాత మనం ప్రయాగ చేరుకుంటాం. ప్రయాగ, అయోధ్య, ఆ తర్వాత మనకు అయోధ్య నుంచి నైమిషారణ్యము, కాశీ, మధ్యలో సాక్షి గోపాలం ఒకటి నేను మిస్ అయ్యాను, అది కూడా ఉంటుందండి. సో ఈ యాత్ర అనేది ఈ విధంగా జరుగుతుందన్నమాట. ఇందులో మీరు యాత్రకు వెళ్ళే వాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే త్రివేణి సంగమం ప్రయాగ దగ్గర మనకు వేణిదానం చేస్తారండి. భార్యాభర్తలు ఇద్దరు ఉంటేనే అక్కడ చేస్తారనమాట. సో వేణిదానం అనే కార్యక్రమం అక్కడ చాలా బాగా చేస్తారు. మీరు కూడా అవకాశం ఉంటే చేయించుకోండి. ఎక్కడ జరగదండి వేణిదానం అనే కార్యక్రమం, ఎక్కడ మనం చూడడం, ఆ ప్లేస్లో ఒకటే చేస్తారు. అది కూడా ఏంటంటే ఒకసారి చేయించుకుంటే మళ్ళీ చేయని అవసరం ఉండదన్నమాట. సో భర్త ఒళ్ళో భార్య కూర్చుని ఆ కార్యక్రమం చేస్తారు. అక్కడ భర్త భార్య యొక్క జడను ఒక కొద్దిగా తల వెంట్రుకలు కట్ చేస్తారనమాట. అందులో అది తీసుకెళ్ళి నది దగ్గర తీసుకుని వెళ్తారు. సో అలా కట్ చేసిన వెంట్రుకలు నీళ్లు మునిగిపోకుండా తేలుతాయి అనమాట అండి అవి.
చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు వెళ్ళినప్పుడు చేయించుకునే ప్రయత్నం చేయండి. తర్వాత మనకు Kashi లో మూడు రోజులు ఉండేలాగా ప్లాన్ చేస్తారండి. సో కాబట్టి Kashi లో మూడు రోజులు ఉంటాం కాబట్టి మనం స్వామివారి దర్శనం బాగా జరుగుతుంది. మనకు ఏంటంటే తెల్లవారుజామున స్పర్శ దర్శనం ఉంటుంది కాబట్టి మీకు అవకాశం ఉంటే ఒక రెండు సార్లు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో మీరు రెండు సార్లు కూడా స్పర్శ దర్శనం చేసుకోండి. గంగాహారతి చూడవచ్చు, లోకల్ టెంపుల్స్ అన్నీ చూపిస్తారు. ఇంకా మీకు తెలిసిన ఏమైనా క్షేత్రాలు ఉంటే కనుక ఆ టెంపుల్స్ ఉంటాయి. Kashi లో ఎన్ని టెంపుల్ చూసినా ఇంకా మిగిలిపోతూనే ఉంటాయి కాబట్టి మీకు ఎవరైనా ఒక టెంపుల్ చూపిస్తే అక్కడ కూడా వెళ్దామంటే చక్కగా వెళ్ళడానికి టైం ఉంటుందన్నమాట. ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నానంటే మూడు రోజులు ఉంటాం కాబట్టి మనం అన్నీ చూడడానికి అవకాశం ఉంటుంది. ఇక సాధారణంగా Kashi యాత్ర అనేది ఎక్కువ మంది పిండ ప్రదాన కార్యక్రమాలు చేయడానికి వెళ్తూ ఉంటారు కాబట్టి మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ వాళ్ళే బ్రాహ్మణ్స్ని మాట్లాడతారండి. సో మనల్ని తీసుకుని వెళ్తారు, చక్కగా వాళ్ళు బ్రాహ్మణ్స్ మాట్లాడతారు మనతో, ఎంత అవుతుంది ఏంటంటే చెప్తారు. దాని తగ్గట్టు మనం అమౌంట్ పే చేసి మనం పిండ ప్రదానం చక్కగా చేయించుకోవచ్చు. తెలుగు బ్రాహ్మణ్స్ ఉంటారు, సో అన్నీ వీళ్ళే చూస్తారు. ఈ టూర్లో భోజనం మాత్రం చాలా బాగా పెడతారండి. మనకు ఉదయాన్నే టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి టిఫిన్ ఉంటుంది. వీటితో పాటు మనకు ఆ వాటర్ బాటిల్ కూడా ఇస్తారనమాట. మూడు పూట్ల మూడు వాటర్ బాటిల్ కూడా ఇస్తారు. సో ముఖ్యంగా యాత్రలకు వెళ్ళేటప్పుడు యాత్రలు ఎలా ఉన్నప్పటికీ మనకు కావాల్సింది ఏంటంటే భోజనం, చక్కటి మంచినీళ్ళు. ఎందుకంటే మనం వేరే ప్లేస్కి వెళ్తున్నాం కాబట్టి అక్కడ బయట హోటల్లో భోజనం చేసిన ఏం చేసినా ఆ భోజనాలు పడవు మనకు. సో వీళ్ళు చక్కగా వండి పెడతారు కాబట్టి ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు ఉండవు అన్నమాట. సో పెద్దవాళ్ళు యాత్రకు వెళ్తున్న వాళ్ళు చక్కగా మందులు అవన్నీ జాగ్రత్తగా పెట్టుకోండి. ముఖ్యంగా ఎవరైతే వాళ్ళ పేరెంట్స్ పంపుదాం అనుకుంటున్నారో, ఎందుకంటే ఇప్పుడు యాత్ర అనేది పది రోజులు పదిహేను రోజులు ఇలా ఉంటుంది, అన్ని రోజులు సెలవులు పెట్టి తల్లిదండ్రులు కూడా యాత్రలు చేయించేంత ఖాళీ ఎవరికి లేదండి ఈ రోజుల్లో. కాబట్టి మీరు పం పంపుదాం అనుకుంటే కనుక చక్కగా ఈ వీళ్ళ ద్వారా ఇండికా ట్రావెల్స్ ద్వారా పంపించండి. వీళ్ళు చక్కగా తీసుకెళ్ళి తీసుకొస్తారు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను కూడా వెళ్ళాను, చూశాను కాబట్టి నేను చెప్తా ఉన్నాను. ఇక ఖర్చులు ఏమవుతాయి అంటే కనుక ఇప్పుడు బస్సు యాత్రలో వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఎవరు కూడా హోటల్స్ ఖర్చులు పెట్టి ఇందులో ఇంక్లూడ్ చేయరండి. నేను చాలా ట్రావెల్స్ వారిని నేను చూశాను కాబట్టి ఇందులో ఏంటంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఎవరి స్థాయిని బట్టి వాళ్ళకి రూమ్ తీస్తారనమాట. సో మనకు ఇందులో స్లీపర్ క్లాస్ బస్సులు వెళ్ళిన వాళ్ళకి కానీ మామూలుగా సిట్టింగ్లో వెళ్ళిన వాళ్ళకి కానీ Kashi లో మూడు రోజులు ఉంటాం కాబట్టి మనిషికి ఒక ఐదు వందల రూపాయలు ఈజీగా పడుతుందండి అక్కడ. మీరు షేరింగ్ రూమ్ తీసుకుంటారు కాబట్టి మనిషికి ఒక ఐదు వందలు అంటే ఆ మూడు రోజులకి పదిహేను వందలు, రౌండ్ ఫిగర్ ఒక రూమ్ ఖర్చులు రెండు వేలు అవుతాయని మీరు పెట్టుకోండి. మరీ అంత రెండు వేలు దాటిపోయి అవ్వదు మీకు. ఇక అదనపు ఖర్చులు అంటే మనకు ఆ బస్సు వెళ్ళలేని ప్లేసుల్లో ఆటో ఖర్చులు అవుతూ ఉంటాయి. Kashi లోకల్లో మనకు ఏంటంటే ఆటో ఖర్చులు కానీ బోటింగ్ ఖర్చు కానీ మనం పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంకా మీకు సలహాలు ఏమి ఇవ్వగలుగుతాను నేను?
ముఖ్యంగా ఈ పిండ ప్రదాన కార్యక్రమం చేయడానికి వెళ్ళిన వాళ్ళు మీ వంశం సంబంధించిన పేర్లు కనీసం మూడు తరాల పేర్లన్నా మీరు అమ్మవారి వైపు నామ నాన్నమ్మ గారు వైపు కూడా మీరు రాసుకుని వెళ్ళండి. మనకు పిండ ప్రదానంలో ఇలా అడుగుతారు, కానీ గైలో వెళ్ళిన తర్వాత గైలో ఏంటంటే మొత్తం మన బంధువులు అందరి పేర్లు కూడా అడుగుతారండి. సో కాబట్టి ఎవరన్నా చనిపోయిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ పేర్లు మొత్తం అన్ని రాసుకుని వెళ్ళండి. అక్కడ అడుగుతారు, మీరు చెప్తారు. కానీ మీకు యాత్రలో అండి ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా అందరినీ తీసుకువెళ్ళి తీసుకొస్తారు. ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. లేదా వాళ్ళకి నేను తీసుకువెళ్ళేది ట్రావెల్స్ వాళ్ళే కాబట్టి వాళ్ళకి చేస్తే మీకు మొత్తం డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తారనమాట. ఇక ఈ యాత్రలో ఖర్చులు ఎంత అవుతాయి ఏంటని నేను చెప్పాను కాబట్టి ఇంకా టికెట్ రేటు మనకు సిట్టింగ్ అయితే కనుక పదమూడు వేల ఐదు వందలు అండి. అదే కనుక మనకు ఏసీ బస్సులో ఏసీ స్లీపర్ అయితే కనుక మనకు ఏసీ స్లీపర్ బస్సు పంతొమ్మిది వేల ఐదు వందలు. ఇంటి కింద మనకు ప్లేస్ కావాలంటే. అలా కాదండి, మేము పైకి ఎగ్గలం అనుకుంటే కనుక పద్దెనిమిది వేల పద్దెనిమిది వేలు అనమాట అండి. సో కింద కూర్చుండేలా ఉంటే అదే కింద సీటు కావాలంటే కనుక పంతొమ్మిది వేల ఐదు వందలు, పై సీటు కావాలంటే పద్దెనిమిది వేలు అనమాట అండి. యాత్ర వచ్చేసి మనకు వచ్చే నెల పద్దెనిమిదో తారీఖున ఉంది. అదేవిధంగా జూన్లో కూడా ఉంది మనకు. కాబట్టి ఒకసారి మీరు ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు తగిన వివరాలన్నీ తెలియజేస్తారు. మొత్తం పదహారు క్షేత్రాలు చూపిస్తారు. పద్నాలుగు రోజుల యాత్ర అనేది ఉంటుంది. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. ఓం నమో వెంకటేశాయ.